Hello friends, good morning. This is DSR with morning news. First headlines.
Success, కుదరని డీల్. ఉక్రెయిన్ యుద్ధంపై అలాస్కాలో ట్రంప్, పుతిన్ చర్చలు బాగా జరిగాయని ఇరువురు నేతల ప్రకటన. యుద్ధం ఆపేందుకు సిద్ధంగా ఉన్నానన్న రష్యా అధ్యక్షుడు. ఇక నిర్ణయం జెలెన్స్కీ చేతిలోనే ఉందన్న యుఎస్ ప్రెసిడెంట్. ఇండియాపై సెకండ్ టారిఫ్లు ఉండకపోవచ్చునని వెల్లడి. రేపు వైట్ హౌజ్లో ట్రంప్ను కలవనున్న జెలెన్స్కీ. ఉక్రెయిన్ రష్యా వార్కు ముగింపు పలికే దిశగా ముందడుగు పడిందని America President Donald Trump, Russia President Vladimir Putin ప్రకటించారు. ఉక్రెయిన్తో శాంతి ఒప్పందంపై చర్చించడం కోసం అమెరికాలో అలాస్కా స్టేట్ ఎల్మారాండ్ ఎయిర్పోర్ట్ బేస్లో శుక్రవారం మధ్యాహ్నం యుఎస్ టైం ఇరువురు నేతల భేటీ అయ్యారు. దాదాపు 2.5 గంటల పాటు చర్చలు జరిపిన తర్వాత వారు సంయుక్తంగా మీడియా సమావేశంలో మాట్లాడారు. ఇద్దరి మధ్య చర్చలు బాగా జరిగాయని ట్రంప్ చెప్పారు. అయితే రష్యాతో శాంతి ఒప్పందంకు కుదుర్చుకునే విషయం మాత్రం ఉక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీ చేతిలో ఉందన్నారు. గ్రాండ్ welcome, Russia అధ్యక్షుడు పుతిన్కు రెడ్ కార్పెట్ స్వాగతం. ఎయిర్ షోతో ఆశ్చర్యపరిచిన అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్. ట్రంప్తో కలిసి బీస్ట్ కారులో జర్నీ, 2.5 గంటలు భేటీ. లాపత్ ఓటు, ఓట్ల చోరీకి వ్యతిరేకంగా రాహుల్ ఓ కొత్త క్యాంపెయిన్ తీసుకువచ్చాడు. బాలీవుడ్ సినిమా లాపత్ లేడీస్ సినిమాకు స్పూఫ్గా రూపొందించిన లాపత్ ఓట్లు, ఓట్లు కోల్పోయానే టైటిల్తో ఓ వీడియోను తన ఎక్స్ ఖాతాలో షేర్ చేశాడు. భారత్కు శుభాం శుక్లా. యాక్సియం 4 మిషన్లో భాగంగా ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్కు విజయవంతంగా వెళ్లి వచ్చిన తొలి ఇండియన్గా రికార్డు సాధించిన ఆస్ట్రోనాట్ శుభాం శుక్లాకు భారత్ రానున్నారు. ప్రస్తుతం అమెరికాలో ఉన్న శుక్లా ఇండియాకు బయలుదేరానంటూ విమానంలో కూర్చొని ఫోటోలు శనివారం షేర్ చేశారు. బుల్లెట్ స్పీడ్తో మిల్లెట్ సాగు. రాష్ట్రంలో మిల్లెట్ సాగు బుల్లెట్ స్పీడ్తో దూసుకుపోతుందని, 5 ఏళ్లలో వీటి సాగు ఉత్పత్తి రెట్టింపులయ్యాయి. చిరుధాన్యాలు పండిస్తున్న రాష్ట్రాల జాబితాలో తెలంగాణ 10వ స్థానంలో ఉంది. ఉమ్మడి ఆదిలాబాద్ అతలాకుతలం. ఉత్తర తెలంగాణలో దంచికొడుతున్న వర్షాలు, ఉప్పొంగి ప్రవహిస్తున్న ఒర్రెలు, వాగులు. వందలాది గ్రామాలకు నిలిచిన రాకపోకలు. ఆదిలాబాద్, నిర్మల్కు ఫ్లడ్ ఫ్లాష్ వాగ్ వార్నింగ్. మరో 4 రోజులు వానలు. నేడు 5 జిల్లాలకు రెడ్ అలర్ట్. గోదావరి ప్రాజెక్టుకు జలకళ. కడెం, ఎల్లంపల్లి గేట్లు ఓపెన్. ఉత్తర తెలంగాణ జిల్లాలో వర్షాలు దంచికొడుతున్నాయి. ముఖ్యంగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. శుక్రవారం అర్ధరాత్రి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానలతో ఉమ్మడి ఆదిలాబాద్ అతలాకుతలమైంది. అత్యధికంగా ఆదిలాబాద్ జిల్లా తాంసీలో 17.4, తలమడుగులో 17 సెంటీమీటర్ల వర్షం నమోదైంది.
రాష్ట్రపతి గవర్నర్లకు గడువుపై కోర్టుల జోక్యం సరికాదు, సుప్రీంకోర్టుకు తెలిపిన కేంద్రం. అలా చేస్తే రాజ్యాంగపరంగా గందరగోళం. టైం లైన్ విధించడం అంటే వాళ్ళ స్థాయిని తగ్గించడమే. ఏవైనా లోపాలుంటే రాజకీయంగా రాజ్యాంగపరంగా సరిదిద్దాలి. గవర్నర్ వ్యవస్థ అంటే పోస్టాఫీస్ లాంటిది కాదని వ్యాఖ్య. వణికిస్తున్న Viral fevers, పెరుగుతున్న డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ కేసులు, వర్షాలు, వాతావరణ మార్పులతో విస్తరిస్తున్న జ్వరాలు. గత 15 రోజుల్లో 1,00,000 మంది బాధితులు, ప్రభుత్వ ఆసుపత్రులకే 20,000 మంది పేషెంట్లు. ఈ ఏడాది ఇప్పటికే 3,065 డెంగ్యూ కేసులు. వైద్య ఆరోగ్య శాఖ అలర్ట్. ఆసుపత్రుల్లో, పిహెచ్సిలో రెడీగా మందులు. ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్న వాతావరణ మార్పుల కారణంగా రాష్ట్రంలో సాధారణ జ్వరాలతో పాటు డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా వంటి వైరల్ ఫీవర్స్ వేగంగా విస్తరిస్తున్నాయి. పిల్లల నుంచి పెద్దల వరకు చాలామంది జ్వరాలు బారిన పడుతున్నారు. ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో వచ్చే జ్వర పీడితుల సంఖ్య 2-3 రెట్లు పెరిగింది. హైదరాబాద్లో ఫీవర్ ఆసుపత్రికి రోజుకు 1,100 మందికి పైగా రోగులు చికిత్స కోసం వస్తున్నారు. గడిచిన 15 రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మంది జ్వరాల బారిన పడినట్టు అధికారులు లెక్కలు తేల్చారు. ప్రభుత్వ ఆసుపత్రులకే 20,000 మంది పేషెంట్లు వచ్చారని పిహెచ్సిలు, సిహెచ్సిలు, ప్రైవేట్ ఆసుపత్రులు లెక్కలు కలిపితే ఈ సంఖ్య ఇంకా 4-5 రెట్లు ఉంటుందని అధికారులు చెప్తున్నారు. ఎడతెరిపి లేకుండా వర్షాలు, వాతావరణం చల్లబడటంతో దోమలు పెరిగిపోయాయి. దీంతో పట్టణం, పల్లె అనే తేడా లేకుండా విష జ్వరాలతో బాధపడుతున్న వారి సంఖ్య పెరుగుతుంది. ఈ నెల జ్వరాలు కొనసాగితే పరిస్థితి ఉన్నందున ప్రభుత్వ ఆసుపత్రులు అప్రమత్తమై పారిశుద్ధ్య కార్యక్రమాలపై నిర్లక్ష్యం చేయవద్దునని పంచాయతీరాజ్ శాఖ మంత్రి మున్సిపల్ అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. ఇక డాక్టర్లంతా విధుల్లో ఉండాలని, హైరిస్క్ గ్రామాల్లో వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఆదేశించారు. అవును, సరోగసి పేర్లతో మోసం చేశా సృష్టి కేసులో నేరం ఒప్పుకున్న డాక్టర్ నమ్రత కన్ఫెషన్ రిపోర్టులో సంచలన విషయాలు. 1988 బ్యాచ్మేట్స్తో కలిసి దందాలు. అట్లూరి నీరజ అసలు పేరు, డాక్టర్ నమ్రత పేరుతో మోసాలు. పిల్లలు లేని దంపతులను నమ్మించి సరోగసి పేరుతో 30 లక్షల దాకా వసూలు. కొన్ని కేసుల్లో చికిత్స చేయకుండానే డబ్బులు కలెక్ట్. కొనసాగుతున్న సిట్ విచారణ. ఖజానా దొంగలు దొరికిండ్లు, ఇద్దరు అరెస్ట్, పరారీలో మరో 5గురు. బంగారు పూత పూసిన 900 గ్రాముల వెండి ఆభరణాలు స్వాధీనం. 12 రోజుల్లో సిటీలో పలు దుకాణాల వద్ద రెక్కి. హైదరాబాద్కు దూరంగా హైవేపై ఉండడంతో చందానగర్ ఖజానా జ్యువెలరీలో చోరీ. మిగిలిన వారి కోసం గాలిస్తున్న ప్రత్యేక బృందాలు. నిందితులంతా బీహార్ చెందిన వారిగా పోలీసులు గుర్తింపు.
అధికారాన్ని వ్యక్తిగత కక్షలకు వాడను. కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతా. ఎవరు చేసిన పనులకు వారే బాధ్యులవుతారు. సీఎంగా వచ్చిన గొప్ప అవకాశం ప్రజలకే వినియోగిస్తా సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారు. భవనాలు కట్టడాలు కాదు, పేదవాడి సంక్షేమమే నిజమైన అభివృద్ధి. ఉద్యమకారులమని చెప్పుకొని కొందరు టీవీలు, పేపర్లు, ఫామ్ హౌజులు వేల కోట్లు సంపాదించుకున్నారు. గద్దర్, అందెశ్రీ, గూడె అంజన్న, గోరటి వెంకన్న లాంటి అసలైన ఉద్యమకారులను స్వరం కోల్పోయారు. ఆధ్యాత్మికవేత్త శ్రీరామ్ రచించిన హసిత బాష్పాలు పుస్తకావిష్కరణలో వ్యాఖ్యలు.